అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ముందరగా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన సద్గురు మూమెంట్స్కి, వంశీ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవాళ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇవాళ నేను చెప్పాలి అని అనుకున్న టాపిక్ అంతర్గుణాలు, అవి ఎలా సరి చేసుకోవాలి. అంతర్గుణాలు అంటే మనలో ఉన్న గుణాలు. మనలో ఎలాంటి గుణాలు ఉంటాయంటే రెండు రకాలైన గుణాలు ఉంటాయట, దైవ గుణాలు, అసురు గుణాలు. దైవ గుణాలు అంటే ఏంటి? కరుణ, జాలి, ప్రేమ, దయ, వీటన్నిటిని దైవ గుణాలుగా చెప్పచ్చు. మరి అసురు గుణాలు అంటే మనకు తెలిసే ఉండి ఉంటుంది, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, వీటన్నిటిని అసురు గుణాలు అని అంటారు. మరి ఈ అసురు గుణాలు దేనివల్ల ఉపయోగ దేనివల్ల మనకి మనలో ఉన్నాయి అసురు గుణాలు అంటే మన మనసే దానికి ప్రధాన కారణమట. ఈ మనసు ఎందుకు అసురు గుణాల్లోకి వెళ్తుంది అంటే మన చుట్టూ ఉండే ప్రకృతిని, మన పరిసరాలు, మన మనసు స్పందించడం ద్వారా మన చుట్టూ ఉన్న ప్రకృతికి, పరిసరాలకి మనసు స్పందించడం ద్వారా అసలు ఒకటే చోట ఒకటే సమయంలో ఉండలేవు. అలానే అసుర గుణాలు మనలో ఉన్నంత కాలం దైవత్వం వైపు మనం అడుగులు వేయలేము. కాబట్టి మనం మన అంతర్గత
ఏంట్రా? అన్నా, I just wanna go that
మన అంతర్గుణ మన అంతర్గత ఆలోచనలు మార్చడం ద్వారా మనం దైవాన్ని దైవ గుణాన్ని పొందవచ్చు. దీనికి ఐదు రకాల ఉపాయాలు ఉపాయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దాంట్లో ఒక్కొక్కటి చెప్పుకుంటూ దానికి ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం. మొదటిది ఏంటి? మన అంతర్గుణాలను మనం ఎలా సరి చేసుకోవాలి? దానికి మొదటిది ఏంటి అంటే అందరిలో ఉన్న చైతన్యం భగవంతుడిగా మనం భావించాలట. అందరిలో ఉన్న చైతన్యం అంటే అందరిలో ఏ ఎరుకైతే ఉంటుందో ఆ ఎరుకని మనం భగవంతుడిగా గుర్తించాలి. మనకి గీతా శాస్త్ర శాస్త్ర శాస్త్రం చెప్పిన శ్రీకృష్ణ భగవాన్ చెప్తారు, అన్ని క్షేత్రాల్లో ఉన్న క్షేత్రజ్ఞుని నేనే అని ఆయన చెప్తారు. అంటే ఒక దొంగలో ఉన్నది చైతన్యం మనమే అనుకోవచ్చా అని మనకు అలాంటి సంశయాలు వస్తుంటాయి. దానికి రామకృష్ణ పరమహంస ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. ఒక ఆశ్రమంలో గురువు గారు తన శిష్యులకందరికీ బోధన చేస్తారట. ఏమని చెప్తారంటే ఇదే ఆ టాపిక్ గురించి చైతన్యం, అందరిలో ఉన్న చైతన్యం భగవంతుడిగా ఆరాధించండి అని చెప్తారట. ఆ శిష్యులందరూ ఆ రోజు పాఠాన్ని నేర్చుకున్న తర్వాత ఆ కుటీరానికి కావాల్సినవి తీసుకురావడానికి, వాళ్ళ ఆశ్రమానికి కావాల్సినవి తీసుకురావడానికి బజార్కి వెళ్తారు. అక్కడ ఒక మదపుటేనుగు ఆ అదుపు తప్పి అక్కడున్న వస్తువులన్నింటినీ చిన్నాభిన్నం చేస్తూ ఉంటుంది. ఆ పైన కూర్చున్న మావటి వాడు దాన్ని అదుపు చేయలేకపోతూ ఉంటాడు. అది వేగంగా వీళ్ళ వైపుకి వస్తూ ఉంటుంది. ఆ శిష్యుల్లో ఉన్న ఒక అతను మాత్రం కదలకుండా ఉండిపోతాడు. మిగతా శిష్యులందరూ ఎటువైపు కట్టు పారిపోతారు. వాళ్ళు హెచ్చరిస్తున్న ఆ శిష్యుడు కదలడు. ఎందుకంటే అతను ఏమనుకుంటాడంటే, నా గురువు గారు చెప్పారు, అన్ని అన్ని జీవుల్లోనూ చైతన్యం ఉంటుంది, ఆ చైతన్యం భగవంతుడే, ఈ ఏనుగులో కూడా ఉన్న చైతన్యం భగవంతుడే, కాబట్టి ఆ భగవంతుడు నన్ను ఏమి చెయ్యడు అని అనుకుంటాడట. కాబట్టి అతను కదలకుండా ఉంటాడు. పైన మావటి వాడు హెచ్చరిస్తూ ఉంటాడట, బాబు పక్కకు జరగండి, ఈ ఏనుగు మిమ్మల్ని ఏమన్నా చేస్తుంది అని. అయినా అతను కదలడు. ఎందుకంటే నేను భగవంతుని నమ్ముకున్నాను అని కదలకుండా ఉంటాడట. ఒక్కసారిగా దగ్గరకు వచ్చిన ఏనుగు తొండంతో అతన్ని పక్కకు తోసేస్తుంది. అతను ఒక చెట్టు కొట్టుకుని పడిపోతాడు. అతనికి ఒళ్ళంతా దెబ్బలు తగులుతాయి. అతన్ని ఆశ్రమానికి చేరుస్తారు. ఆ ఆశ్రమంలో అతనికి పరిచర్యలు చేస్తున్నప్పుడు గురువు గారు వస్తారు. ఎందుకు నాయనా ఇలా చేస్తావు అని అడిగితే అతను చెప్తాడు, మీరే కదా గురువు గారు చెప్పారు, ఆ చైతన్యం అన్నిట్లో ఉంటుంది, అన్ని జీవుల్లోనూ చైతన్యం ఉంది, అన్నిట్లో ఉన్న భగవంతుని చూడమన్నారు. నేను ఆ ఏనుగులో భగవంతుని చూశాను, కానీ ఆ భగవంతుడు నన్ను నిరాదరించారు అని చెప్తారు. అందుకు ఆ గురువు గారు నవ్వి అంటారు, ఏనుగులో ఉన్న భగవంతుని చూసావు నాయన, మావటి వాడిలో కూడా భగవంతుడు ఉన్నాడు, ఆయన చెప్పే మాట ఎందుకు వినలేదు నువ్వు అంటారట. అంటే మనం ఉచితానుచిత అనే నిర్ణయ విచక్షణ జ్ఞానం అలవర్చుకోవాలి. చైతన్యాన్ని చూడమంటే ఉచితం ఏంటి అనుచితం ఏంటి అనే చైతన్యాన్ని గుర్తుంచుకుని భగవంతుడు దేంట్లో ఉన్నాడో అని చూసుకుని దాని ప్రకారం మనము భగవంతుడిని ఫాలో కావాలి అని ఆయన చెప్తారు. అంటే మొదటి గుణం ఏంటి, మొదటి మొదటిగా మన అంతర్గుణాల్లో దేన్ని సరి చేసుకోవాలంటే అందరిలో ఉన్న చైతన్యం, భగవంతుడి దైవ గుణాలు ఏమున్నాయి వాటిని మనం గుర్తించాలి. రెండు, ఈశ్వరార్పణ బుద్ధితో పని చేయాలి. ప్రతిదీ భగవంతుడే చేశాడు, భగవంతుడే నిర్ణయించాడు అని అనుకుంటూ ఉంటే మన అహంకారం నశిస్తుందట. దీనికి ఎగ్జాంపుల్ గా శ్రీరాముడినే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక రాత్రి తన తండ్రి పిలిచి నేను రేపు నిన్ను పట్టాభిషిక్తుని చేస్తున్నాను అని ప్రకటిస్తారు. దానికి ఆయన సరే అని వెళ్ళిపోతారు. ఒక రెండు రోజుల తర్వాత అదే తండ్రి పిలిచి నువ్వు రేపటి నుంచి వనవాసానికి వెళ్ళిపో, పద్నాలుగు సంవత్సరాలు నువ్వు వనవాసం చెయ్యాలి అని చెప్తారు. దానికి కూడా ఆయన చిరునవ్వుతో అంగీకరిస్తారు. అంటే తండ్రి గారు రాజ్యం ఇస్తానన్నా అడవులకు వెళ్ళిపోయిన వెళ్ళిపోమన్నా అది దైవ సంకల్పంగా భావించాలి, తండ్రే దైవంగా భావించాలి అని అనుకుంటారట. మీకు తెలిసి రెండో ఎగ్జాంపుల్లో మనం అన్నమ అన్నమయ్య గారి గురించి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయన ఈశ్వరార్పణ బుద్ధితో కీర్తిని భగవంతుడికే ఇచ్చేస్తారట. ఆయన పాట మీరు వినుంటారు, అణుమాత్రపి సిరి ఇంతే నేను. అందులో ఆయన చెప్తారు, ఆ పగలు నిద్రపుచ్చే భవన భవనములు నీమాయ, పెనుగాలి నీమాయ, కర్మబంధాలు నీమాయ, ఆ కులధర్మము నీమాయ అని చెప్తారు. మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుందాం ఫ్రెండ్స్. అనుమాత్రపు సిరి అనుపాత్రపు దేహి ఇంతే నేను అనే పాటలో అన్నమయ్య పగలు నిద్రపుచ్చే భావములు నీమాయ, పెనుగాలి నీమాయ, కర్మబంధములన్నీ నీమాయ అని చెప్తారు. అంటే ఓర్మితో వెంకటేశ నిన్ను శరణు వెళ్తే గాని నేను గెలవలేను అని చెప్తారు. అంటే ప్రతిదీ ఈశ్వరార్పణ బుద్ధితో ఉన్నారు ఆయన. కీర్తంతా భగవంతుడికి ఇచ్చేశారు. అలా చేయగలిగితేనే మన అంతర్గుణాలు శాంతిస్తాయట. మూడో దాంట్లోకి వెళ్దాం. ఇప్పుడు రెండు చెప్పుకున్నాం ఫ్రెండ్స్. అందరిలో ఉన్న చైతన్యం భగవంతుడిగా గుర్తించాలి. రెండోది ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేయాలి. మూడోది ఇంద్రియాలకు వశం కాకుండా ఉండాలి. ఇంద్రియాలంటే మనకు బాగా తెలుసు, మనని ఆ కామ క్రోధాలు, ఆశ, బుద్ధి. మొన్న మొన్న క్లాస్ లో కూడా చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఊహల్లో ఉండకండి, ఆ బుద్ధుడి మార్గాన్ని అనుసరించండి, ఆశ దుఃఖానికి కారణం అని కూడా చెప్పుకున్నాం. అంటే ఈ ఇంద్రియాలు ఏవి మన డామినేట్ చేయకుండా చూసుకోవాలి. దీనికి మంచి ఎగ్జాంపుల్ ఎవరిని చెప్పుకోవచ్చు అంటే ఉదాహరణగా రావణ బ్రహ్మ గురించి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రావణాసురుడు శివుణ్ణి మెప్పించి ఆత్మలింగాన్ని పొందాడు. స్వయంగా శివుడే ఆయనకి రావణ బ్రహ్మ అనే నామకరణం ఇచ్చారు, మనకి బిరుదు ఇచ్చారు ఆయనకి. అలాంటి రావణాసురుడు చివరికి ఏం చేశారు? మారువేషంతో సన్యాస రూపంలో వెళ్ళి సీతాదేవిని అపహరించారు. ఏమైంది ఫ్రెండ్స్? చివరికి తన వంశాన్ని కోల్పోవాల్సి వచ్చింది యుద్ధంలో. అలానే ద్రోణాచార్యుడు గురించి చెప్పుకోవచ్చు. ద్రోణాచార్యుడు ఉత్తమమైన గురువు. ఇప్పటికీ మనము గురువుకు ఒక అవార్డు ఇస్తున్నాము అని అంటే, ఉత్తమ గురువుగా అవార్డు అవార్డు ఇస్తున్నామంటే ద్రోణాచార్యుడి పేరుతో ఇస్తారు. అలాంటి అతను ఒక చిన్న ఇన్సల్ట్ కి, అంటే తనని అవమానించారు అన్న కోపం కొద్దీ తన తన తనతో పాటు చదువుకున్న తన ఫ్రెండ్ని తనని ఓడించడానికి అర్జున్ని అర్జున్ని ఉపయోగిస్తారు. దాని దాని పర్యవసానం ఏమైంది? ద్రుపదుడు కూడా ద్రోణాచార్యుని సంహరించడానికి ఒక కొడుకుని యజ్ఞం నుంచి తీసుకుంటారు. ఇది చివరికి ఎక్కడ దాకా వెళ్తుందంటే భారత యుద్ధం దాకా జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఒకవేళ ద్రోణాచార్యుడు కానీ, ఆ కర్ణుడు కానీ, లేకపోతే భీష్మ పితామహుడు కానీ దుర్యోధనుడి పక్కన ఉండిండకపోతే భారతం ఇంకో రకంగా ఉండిండేదేమో. కాబట్టి ఇంద్రియాల్ని వశం తప్పకుండా చూసుకోవడం, దానివల్ల మన అంతర్గుణాలని సరి చేసుకోవచ్చు. నాలుగోది ఏంటంటే నిత్యం సమచిత్తంతో ఉండటం, అంటే బ్యాలెన్స్డ్ గా ఉండటం. అదే ఎలా బ్యాలెన్స్డ్ గా ఉండొచ్చు అంటే ఉదాహరణకి తులసీదాస్ గారిని తీసుకోవచ్చు. మీకు తెలిసి ఉంటుంది తులసి తులసీదాస్ గారు రామచరిత మానస్ రాశారు అని, హనుమాన్ చాలీసా మనం రోజు చదువుకునేది కూడా ఆయనే రచించారు అని.
ఈయన ఒకసారి ఒక కుటీరం కట్టుకుని దాంట్లో రామచరిత మానసు రాసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ తన ప్రబోధాలు చెప్తూ ఉండేవాళ్ళట. ఒకసారి ఈయన ఆ కుటీరం నుంచి బయటికి వెళ్లారు ఆయన పనులు ఏవో చేసుకోవడానికి. ఆ కుటీరంలో బోల్డంత మంది వచ్చి వెళ్తుంటారు కాబట్టి ఏవో నిధి నిక్షేపాలు ఉంటాయని ఇద్దరు దొంగలు ఆయన కుటీరంలోకి వెళ్తారు. ఆ కుటీరంలో ఉన్న వెండి సామాన్లు, గోల్డ్ అన్ని తీసేసుకొని, అంటే భక్తులు ఆయనకి ఇచ్చిన విరాళాలుగా ఇచ్చినవన్నీ తీసుకుని బయటకు వచ్చేద్దాము అని అనుకుంటుండగా కుటీరం పక్కన ఆయనకి ఇద్దరు భటులు కనిపిస్తారు, కాపలాదారులు కనిపిస్తారు. వాళ్ళని చూసి భయపడిన వాళ్ళ దొంగలు వాళ్ళు వెళ్ళిపోతే వెళ్దామని చెప్పి లోపల నక్కి కూర్చుంటారు. కానీ ఎంతసేపటికి వాళ్ళు వెళ్ళరు. చివరిగా తులసీదాస్ గారే లోపలికి వస్తారు కుటీరంలోకి. ఆయన పనులన్నీ చూసుకుని ఆయన లోపలికి వచ్చేటప్పటికి దొంగలు కనిపిస్తారు. ఏంటైనా మీరు ఇక్కడ ఉన్నారు అంటే, మీ కుటీరంలోంచి ఇవన్నీ తీసుకుని వెళ్దామని వచ్చాము, కానీ బయట ఇద్దరు భటులు ఉన్నారు స్వామి, వాళ్ళు మమ్మల్ని వెళ్ళనే వాళ్ళ దాటి మేము వెళ్ళలేకపోయాము అని చెప్తారట. ఆ భటులు ఎవరై ఉంటారో మనకు అర్థమై ఉంటుంది. రామచంద్రుడు, లక్ష్మణ స్వామి వచ్చి ఆ కుటీరాన్ని కాపలా కాస్తున్నారట. అప్పుడు తులసీదాస్ గారు అదే అదే మనకి ఏదన్నా ఒక కళ వచ్చో లేకపోతే ఇంకో రకంగా భగవంతుడి సందేశం మనకు అందితే మనం ఎలా అనుకుంటాం ఫ్రెండ్స్, భగవంతుడు నేను పిలిస్తే పలుకుతాడు అని అనుకుంటాం. కానీ తులసీదాస్ గారు అలా అనుకోలేదట. పద్నాలుగు భువన భాండాలని రక్షించి కాపాడే ఆయనకి ఇంత నేను కష్టాన్ని ఇచ్చానా, కాబట్టి ఈ కుటీరం కూడా నాకు వద్దు అనుకున్న దాన్ని కూడా వదిలేస్తాడు ఫ్రెండ్స్. అది నిత్యం సమచిత్తంతో కలిగి ఉండటం అంటే. చివరిగా సంశయం లేకుండా సంపూర్ణంగా జీవించాలి. అంటే భగవంతుడిని విశ్వాసం, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం భగవంతుడి మీద విశ్వాసాన్ని కూడా కోల్పోతాం. ఒక్కొక్కసారి అనిపిస్తుంది పక్క వాళ్ళకైతే అది జరిగింది, నాకైతే ఇది జరగలేదు అని అనుకుంటాం. కానీ మన జీవితంలో ఎప్పుడో ఒక్కసారన్నా అనుకుని ఉంటాం, భగవంతుడు కాపాడడం మూలంగా నేను ఇలా ఉన్నాను, లేకపోతే ఏమైపోయి ఉండేదన్నో అని మనం చాలాసార్లు అనుకుంటాం. మనకు జరిగే సంఘటనలన్నీ ఒక డైరీ రాసుకోవాలట ఫ్రెండ్స్. ఎప్పుడన్నా మనకు విశ్వాసం సడలిపోయింది అని అనిపించినప్పుడు ఈ సంఘటనలన్నీ మనం గుర్తు తెచ్చుకోవడం మూలంగా మనం భగవంతుడి మీద సంశయపడకుండా ఉంటాం. అంటే ఆ దీనికి సంశయం లేకుండా ఆ మనం భగవంతుడు చేసిన ఉపకారాలన్నీ గుర్తు తెచ్చుకోవడం వల్ల మనం విషయవాంఛల్లో చిక్కుకోకుండా భగవంతుడి మీద సంపూర్ణ విశ్వాసంతో ఉంటామట. దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒకసారి ఈషా ఫౌండేషన్ కి దర్శించడం కోసము ఒకతను నార్త్ నుంచి, ఉత్తరం వైపు నుంచి ఆ దక్షిణం వైపుకు వస్తారు. కోయంబత్తూర్ రీచ్ అయిన తర్వాత ఆయనకి ఎటు వెళ్ళాలో తెలియదు. ఎటువైపు వెళ్తే ఈషా ఫౌండేషన్ వస్తుంది అని అక్కడ ఉన్న ఒక అబ్బాయిని అడుగుతాడు. ఆ అబ్బాయి ఏమని చెప్తాడంటే, ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మైళ్ళు మీరు నడిస్తే ఈషా ఫౌండేషన్ వస్తుందని చెప్తారట. అతను ఆశ్చర్యపోతాడు, నేను ఎంతో దూరం నుంచి వచ్చాను, కోయంబత్తూర్ రీచ్ అయిన తర్వాత ఇంకా ఇంత దూరం నేను ప్రయాణించాలా అని. దానికి ఆ అబ్బాయి చెప్తాడు, ఇప్పుడు మీరు వెళ్తున్న దిశలోనే మీరు వెళ్తే కనుక ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మైల్స్ నడవాలి. ఒకవేళ అలా కాకుండా మీ కుడివైపుకు తిరిగి మీరు ప్రయాణం సాగిస్తే కరెక్ట్ గా నాలుగు మైళ్ళలో మీరు ఈషా ఫౌండేషన్ చేరతారు అని. అంటే ఆయన చెప్పదలసింది ఏంటి అంటే అందులో ఆనందం కోసం బయట వెతికితే దొరకదు, అంతులేని ప్రయాణం చేయాల్సి వస్తుంది. అది లోపలకి మనం తొంగి చూసుకుంటే గనక అది ఒక్క క్షణం చాలు మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి అని చెప్తారు. అంటే సంశయం అనేది లేకుండా భగవంతుడి వైపు మనం చూడగలిగితే అప్పుడు భగవంతుడు మనకు కనిపిస్తాడు. ఇలా సంశయం లేకుండా మనం ఎలా ఉండగలుగుతాము, మనలో ఇన్ని ఎనర్జీస్ ఉన్నాయని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ చూస్తున్నది ఎవరు అని మనకు అనిపించచ్చు. మనలో అంతర్ముఖంగా మనం ఎలా వెళ్ళాలి అని అనిపించినప్పుడు ఒకసారి మన వైపు మనం చూసుకుందాం ఫ్రెండ్స్. మనం చూసుకున్నప్పుడు మన రూపం మనకి ఎలా కనిపిస్తుంది మన అద్దంలో మనం కళ్ళ ద్వారా చూస్తున్నాం అని అనుకుంటాం. అక్కడ ఎంత ప్రతిచర్య జరిగితే మనం మనం మన కళ్ళు మన కళ్ళు మనల్ని చూపిస్తున్నాయి. ఒక లైట్ మన కళ్ళల్లోకి పడుతుంది, ఆ ఒక వస్తువు మీద నుంచి అది పరివర్తన చెంది మన కళ్ళల్లోకి పడాలి. మన కళ్ళల్లో ఉన్న రెటీనా మీద అది ప్రతిబింబించాలి. ఆ రెటీనాలో ఉన్న కణాలు దాన్ని ఇన్ఫర్మేషన్ మెదడుకు చేర్చాలి. మెదడు ఆ ఎదురుకుండా ఉన్న ఆ వస్తువు పరిణామం ఎంత, దాని సైజ్ ఎంత, కలర్ ఎంత, ఇవన్నీ మనం రిఫ్లెక్ట్ చేస్తూ మళ్ళీ ప్రతిబింబించి మనకి ఆ ఆబ్జెక్ట్ ని చూపిస్తుంది. ఇంత ప్రాసెస్ జరుగుతుందని మనకు తెలుస్తుందా? ఏమనుకుంటున్నాం? మన కళ్ళు చూస్తున్నాయి, మనం చూడగలుగుతున్నాం ఆ వస్తువుని అనుకుంటున్నాము. అలానే మన చేతుల్లో ఒక పండు తీసుకుంటాం, లేకపోతే ఒక బ్రెడ్ బ్రెడ్ ముక్క తీసుకుంటాం. తినేటప్పుడు ఏమనుకుంటున్నాం? నేను తింటున్నాను అని అనుకుంటున్నాం. కానీ నీ లోపలికి వెళ్ళిన ఆ వస్తువు ఒక అరగంటలో నీ శరీరంలో భాగం అయిపోయి ఎనర్జీని ఇస్తోంది. ఇదంతా ఎవరు చేస్తున్నారు ఫ్రెండ్స్? మన లోపల ఉన్న శక్తులు కాదా? ఈ శక్తులు ఎలా వస్తున్నాయి? ఈ శక్తులు మనం ఎలా కాపాడుకోవచ్చు అని అంటే మన అంతర్శక్తుల్ని, మన అంతర్గుణాల్ని కంట్రోల్ చేసుకోవడం ద్వారా. ఎప్పుడైతే మన గుణాలను ప్రేరేపించి వాటిని మనం వేరే రకంగా మార్చుకున్నాం అనుకోండి, మనలో ఉన్న అంతర్శక్తులన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయంట. అందుకే మనం మనల్ని మనల్ని మనం ఎరుకుతూ ఉండాలి అని ఎప్పుడు చెప్తారు. అందుకనే మనం మనం చెప్పుకున్నాం చూడండి, టోల్టెక్ నాలుగు ఒప్పందాల్లో ఊహల్లో విహరించకండి. బుద్ధుడి సోపాన మార్గాల్లో కూడా మనం చెప్పుకున్నాం, అష్టాదశ మార్గాల్లో ఆశ వల్ల దుఃఖం కలుగుతుందని. అంటే ఈ దుఃఖము, బాధ, ఊహలు ఇవేమీ లేకుండా మనం ప్రశాంతంగా ఉండాలి అని అంటే మన మనసుని అదుపులో పెట్టుకోవాలి. ఈ మనసుని అదుపులో పెట్టుకోవాలి అని అంటే అసురు గుణాలన్నింటినీ వదిలేయాలి. అసురు గుణాలు వదిలేయడానికి మనం ఏం చేయొచ్చు? మన అంతర్గత ఆలోచనలు మార్చుకోవడం ద్వారా చేయొచ్చు. ఈ అంతర్గత ఆలోచనలు ఎలా మార్చుకోవాలి, ఈ గుణాలను ఎలా మార్చుకోవాలి మనం అంటే, మొదటిగా అందరిలో ఉన్న చైతన్యం భగవంతుడిగా గుర్తించాలి, ఈశ్వరార్పణ బుద్ధితో ఉండాలి, ఇంద్రియ నిగ్రహాన్ని నిగ్రహం కలిగి ఉండాలి, అంటే ఇంద్రియాలను వశం చేసుకుని ఉండాలి, నిత్యం సమచిత్తం కలిగి ఉండాలి, సంశయం లేకుండా ఉండాలి. అంతర్ముఖంలో అవడం అంటే నిర్లిప్తత నుంచి కర్తృత్వం వైపు, అంటే నిర్లిప్తం అంటే కామ్గా ఉండటం దగ్గర నుంచి మనం పని చేయడం దాకా కర్త కర్తవ్యాన్ని నిర్వహించే స్టేజ్కి రావడం ఫ్రెండ్స్. అలానే అది వేసిన మొదటి అడుగు మనం అనుకోవచ్చు. విధి వంచితులం అంటే విధి చేత మనం బాధింపబడుతున్న దగ్గర నుంచి మన భవిష్యత్తును మనమే నిర్మించుకునే స్టేజ్కి మనం వెళ్ళగలగడమే అంతర్ముఖులు అవడం అంటే. సో అంతర్గుణాలను మనం వికసింప చేసుకోవడం ద్వారా అంతర్ముఖులం అవుతాము. దీనికి కొన్ని అఫర్మేషన్స్ చేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఏమని అంటే, ఆ నా అవసరాలు నా భావాలు అంతర్యామికి తెలుసు. ఏంటి? నా అవసరాలు నా భావాలు నా అంతర్యామికి తెలుసు, అవన్నీ నాకు అందుతాయి, అందించబడతాయి అని మనం రోజు అనుకోవడం ద్వారా మన కాన్షియస్ మైండ్ దాన్ని రిజిస్టర్ చేసుకుంటుందట. రెండు, విశ్వాత్మ ప్రేమలో రక్షణలో నేను నిశ్చింతగా ఉంటాను. విశ్వాత్మ అంటే ఎవరు ఫ్రెండ్స్? మనం సృష్టించిన వాడు. మన యోగక్షేమాలు ఆయనే చూసుకుంటారు. ఇప్పుడే మనం విన్నాం, నన్నే ధ్యానించే వాడికి యోగక్షేమాలు నేనే వహిస్తాను అని. మనసు ధ్యానంలో శాంతించినప్పుడు భగవంతుడి దర్బార్లోకి అడుగు పెడతారు అని ఇప్పుడే మనం విన్నాం. మన మనసు ధ్యానంలో కామ్గా అవుతాయి అంటే స్థిరంలో ఉండగలిగితే మనం భగవంతుడి దర్బార్లోకి అడుగు పెడతాం. ఇప్పుడే మనం విన్నాం ఫ్రెండ్స్, సాయిబాబా ధ్యానంలో ప్రపంచం చే గౌరవం అందుకోవాలనే భ్రమ విడవండి అంటే ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోండి. అదే కదా ఆయన చెప్పారు, ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవాలి. నా ఆత్మశక్తికి నేను నేనే వికసింప చేసుకుంటాను అని స్థిర చిత్తంతో ఉండాలి. ఇవన్నీ చేయగలిగితే మన అంతర్గుణాలను మార్చుకోవచ్చట ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకసారి చెప్పుకున్నాం, మన అంతర్గుణాలను ఎలా మార్చుకోవచ్చు అని అంటే అందరిలో ఉన్న చైతన్యం భగవంతుడిగా గుర్తించాలి, ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేయాలి, ఇంద్రియాలకు వశం కాకుండా ఉండాలి, నిత్యం సమచిత్తంతో ఉండాలి, సంశయం లేకుండా సంపూర్ణంగా జీవించాలి అని ఇవన్నిటిని మనం పాటించడం ద్వారా మన అంతర్గుణాలని సరిచేసుకోవచ్చు. అలా చేయగలిగితే, మన ధ్యానంలో మనం అవన్నీ చేయగలిగితే నన్నే ధ్యానించేవాడిని నేనే చూస్తాను అని భగవంతుడు మనకి మాట ఇచ్చారు. అప్పుడే మనం భగవంతుడి దర్బార్లోకి అడుగు పెట్టగలుగుతాం ఫ్రెండ్స్. ఇది అంతర్గుణాలు, వాటిని ఎలా సరి చేసుకోవాలి అని. Thank you friends, ఇంత జాగ్రత్తగా విన్నందుకు thank you.